హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు నేను వచ్చేది నేను కుట్టేది వచ్చేసి లంగా జాకెట్. చిన్న ఎనిమిది సంవత్సరాల పాపకి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడ చూడండి. చాలా నీట్గా అంటే నీట్గా అర్థమైపోతుంది మీకు, ఎంత చేతగాని వాళ్ళకైనా. ఇది పైన వచ్చేసి బాడీ పార్ట్, షోల్డర్లో రెండు జాయింట్ చేసేసుకోండి. ముందు జాయింట్ చేసుకున్న తర్వాత ఓన్లీ బ్యాక్ పార్ట్లో కట్ చేయండి, ఎందుకంటే మనకు ఉక్సులు కాజాలు రావాలి. అక్కడ కట్ చేసేసి అక్కడ నుంచి మనకి రెండు మడతలు హోల్ చేసేసి పైన మొత్తం కుట్టేసేసుకోండి. ఎందుకంటే ఎక్కడ మనకి పీసులు రాకుండా ఉండడానికి అన్నమాట. మెడ నెక్కు, అది మెడ నెక్కు కాదు, అంటే భుజం వైపు అన్నమాట, సంక వైపు రెండు వైపులా మొత్తం అలా కుట్టేసేసుకోండి. రెండు మడతలు హోల్ చేసేసి నీట్గా పాదం మందం ఖర్చుతోటి చుట్టూ మొత్తం హోల్ చేసి కుట్టేసేసుకోండి. మెడ నెక్కులు కానీ మనకి సంకలు కానీ మొత్తం అలా కుట్టేసేసుకోవాలి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి అండి. చాలా నీట్గా ఎంత చేతకాని వాళ్ళకైనా చాలా బాగా అర్థమవుతుంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ ఆల్మోస్ట్ మొత్తం లేడీస్ వరకు అన్ని కటింగు టిచ్చింగు ప్రతిదీ ఉంటాయన్నమాట. అలా కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి రెండు టాకాలు వేసేసుకోండి. ఫ్రంట్ కొంచెం లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు టాకాలు వేసేసుకోండి. ఎందుకంటే బ్యాక్ మనం కట్ చేసి ఉక్సులు కాజాలు వేస్తాము, ఫ్రంట్ వేయం కాబట్టి రెండు టాకాలు అయితే వేసేసుకోండి. బ్యాక్ వైపు ఏమో రెండు మడతలు హోల్ చేసేసి ఉక్సులు కాజాలకి కుట్టేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగా కట్ చేశాను, వేరే క్లాత్ వేయాల్సిన అవసరం లేదు. ఉన్న క్లాత్ని రెండు మడతలు హోల్ చేసేసి కుట్టేస్తున్నాను నేను. ఒకవైపు వచ్చేసి ఉక్సులకి, ఒకవైపు వచ్చేసి కాజాలకి. అలా కుట్టుకున్న తర్వాత మొత్తం కుట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం ఉక్సులు కాజాలకు కుట్టిన తర్వాత బార్కి ఓపెన్ ఉంది కదా, అంత ఓపెన్ లేకుండా కొంచెం ఒకదాని మీద ఒకటి పెట్టేసి కొంచెం క్లోజ్ చేసేయండి. జిప్పు కూడా పెట్టుకోవచ్చు, కాదు అనుకుంటే ఇలా కొంచెం క్లోజ్ చేసామంటే ఆ మిగిలిన చోట ఉక్సులు కాజాలు వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదండి, నేను సొంతంగానే నేర్చుకున్నాను. మన ఛానల్ని ఫాలో అయితే ప్రతిదీ మీకు నేను క్లారిటీగా అర్థమయ్యేలా అయితే చూపిస్తాను.
అలా కుట్టేసి అయిపోయిన తర్వాత బాడీ పార్ట్ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇది పట్టు లంగా జాకెట్ కాబట్టి కుచ్చుకుంటాయి, నక్కి పోగులు వస్తాయి కాబట్టి కుచ్చుకుంటాయి కాబట్టి ఒరిజినల్ మాత్రమే కుచ్చు పెట్టుకోండి. మనకి నడుము లెంత్ ఎంతో తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అక్కడ బాడీ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని బట్టి దాని ఆధారంతో మనం ఒరిజినల్ క్లాత్ మొత్తం ఒకే లెవెల్లో కుచ్చు పెట్టేసుకోండి. మధ్యలో కొంచెం ఘాటు పెట్టండి, ఎందుకంటే రెండు విడివిడిగా సపరేట్గా రావాలి కాబట్టి. ఒరిజినల్ పార్టు కుచ్చు పెట్టేశాను. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని లైనింగ్ మాత్రమే మళ్ళీ కుచ్చు పెట్టి కుట్టేయండి. సేమ్ మొత్తం అది ఎలా కుట్టారో ఇది కూడా రెండు కలపకుండా విడివిడిగా కుట్టండి. చూసుకోండి నడుము ఎంత ఎంత ఉందో, సరిపోయిందా లేదా. తక్కువైతే ఒక కుచ్చు తగ్గించుకోవచ్చు, ఎక్కువైతే ఒక కుచ్చు ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది పట్టు లంగా. పిల్లలకి ఏంటంటే నాలుగు రోజులకే పొట్టు అయిపోతాయి కాబట్టి రెండు రెండు అంగుళాలు లోపలికి అది పై వైపుకే వచ్చింది, పట్టి వేస్తున్నాను అనమాట. అంటే నాలుగు అంగుళాలు పొడవు తగ్గిద్ది. ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంది, పాప కొంచెం హైట్ అయినప్పుడు ఇప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి నేను మధ్యలో పట్టి వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకుంటే పాప కొంచెం హైట్ అయినా మనం ఇప్పుకోవడానికి బాగుంటుంది. పట్టు లంగాలు మనం డైలీ వేయలేం కదా, అప్పుడప్పుడు వేస్తాము. పిల్లలు త్వరగా పెద్దవాళ్ళు అయిపోతారు కాబట్టి. బార్క్ ఒకే లెవెల్లో కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటూ కుట్టేసుకోవాలి. మీకు ఎక్కడైనా తేడా వస్తుంది, ముడతలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మళ్ళీ టేప్ పెట్టి చూసుకోండి రెండించులు ఉందా లేదా అని. రెండించులకి తగ్గిందనుకోండి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, ముడతలు కూడా వస్తాయి. తగ్గకుండా కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఎందుకంటే నాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి నేను వేస్తున్నాను. మీకు చేత కాదు అనుకున్న వాళ్ళు టేప్ పెట్టుకొని చూసుకుంటూ కుట్టేసుకోండి. బార్క్ అలా కుట్టేసేసుకున్న తర్వాత నేను కుచ్చు పెట్టకముందు వేయాల్సింది, కాకపోతే పొడవు చూడలేదు, అందుకని చెప్పేసి కుచ్చు పెట్టిన తర్వాత వేసాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇప్పుడు బాడీ పార్ట్ మధ్యలో ఉండాలి, లైనింగ్ కింద ఉండాలి, ఒరిజినల్ పైన ఉండాలి. కరెక్ట్గా చూసుకోండి. బాడీ పార్ట్ మధ్యలో, లైనింగ్ కింద, ఒరిజినల్ పైన అలా కుట్టాము అంటే ఖర్చులు కనిపించవు. ఎందుకంటే దీనికి నక్కి పోగుంటుంది, ఊరికనే ఊడిపోతుంది.
పిల్లలు మళ్ళీ ఇబ్బంది పడతారు కుచ్చుకుంటుందని. అలా కుట్టామనుకోండి చూడండి ఎక్కడా ఖర్చులు కనిపించవు, రెంట్ రెంట్కి మధ్యలోకి వెళ్ళిపోతుంది అన్నమాట ఖర్చు. లైనింగ్కి ఒరిజినల్కి రెంట్కి మధ్యలో ఖర్చు వెళ్ళిపోతుంది, బాడీ పార్ట్ మధ్యలో బయటకు వస్తుంది అన్నమాట. పైన కుట్టేసేసుకోండి కదలకుండా, ఇంకా ఇంకా బోర్ కుట్టేసేయండి. చాలా ఈజీ అండి, చేయాలనుకుంటే చాలా ఈజీ, లేదనుకుంటే చాలా కష్టం. బోర్ కుట్టేసేటప్పుడు ఏంటంటే నడుము దగ్గర నుంచి రెండించులు మాత్రమే కిందకి వెళ్ళండి, ఆ తర్వాత బోర్కి వెళ్ళొద్దు. రెండు కుట్లు వేసేసుకొని రెండించులు నడుము దగ్గర నుంచి రెండించులు కిందకే వెళ్ళండి, అంతకు మించి వెళ్ళకండి బోర్కి. బోర్కి వేసాము అంటే పిల్లలు పైకి లాగేటప్పుడు రెండు కలిసి పైకి వస్తాయి, లైనింగ్ ఒరిజినల్, అప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారు. రెండు విడివిడిగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ మాత్రమే లైనింగ్ పక్కకు తీసి ఒరిజినల్ మాత్రమే బోర్ కుట్టేయండి. చూడండి ఒరిజినల్ మాత్రమే బోర్ కుట్టేసి హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకోండి. కొంచెం బిర్రు కుట్టు పెట్టేసాను కాబట్టి సింగిల్ కుట్టు సరిపోతుంది, కొంచెం తక్కువ కుట్టు అయితే రెండు కుట్లు వేయాలి. ఇప్పుడు లోపలికి లైనింగ్ లోపలికి ఒరిజినల్ లోపలికి అనేసి ఇప్పుడు అచ్చం లైనింగ్కి కుట్టేసేసుకోండి. ఎందుకంటే ఇందాక ఒరిజినల్ వేసాం కదా, ఒరిజినల్ లోపలికి అనేయండి, ఒరిజినల్ని టచ్ చేయకుండా లైనింగ్ మాత్రమే బోర్ కుట్టేసేయండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే లైనింగ్కి లైనింగే ఉంటుంది, ఒరిజినల్కి ఒరిజినలే ఉంటుంది, రెండు వేరువేరుగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇదే కాదు ఫ్రాకులు కానీ అంబ్రెల్లా కటింగ్ ఫ్రాకులు కానీ ఫుల్ ఫ్రాకులు కానీ ఏ అయినా ఇలాగే కుట్టుకోవాలి. చూడండి అయిపోయింది. రెండో వైపు కూడా బోర్ కుట్టు, అంటే దీనికి బోర్ కుట్టు ఉండదు ఇక్కడ. కొంతమంది ఇక్కడ ఏంటంటే ఓపెన్ పెట్టరు, నేనైతే రెండు అంగుళాల కిందకి కట్ చేసి ఓపెన్ పెడతా. ఎందుకంటే పిల్లలకి నడుము ఎక్కువ తక్కువైంది అనుకోండి బిర్రు, ఒక కుట్టు వేసుకోవడానికైనా తగ్గించుకోవడానికైనా పెంచుకోవడానికైనా వీలుగా ఉంటుందని అక్కడ రెండు ఇంచులు ఓపెన్ పెడతాను కిందకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో లంగా, బాడీ లంగా అన్నమాట. లంగా అయిపోయింది, బాడీ లంగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ బార్ జాకెట్ అన్నమాట. ఇప్పుడు ఈ బార్ జాకెట్కి దీనికంటే మేము వర్క్ వేయించాము. లంగా కూడా బ్లౌజ్ ఇచ్చారు, కానీ అది పక్కన పెట్టేసి వర్క్ వేయించుకున్నాం అనమాట. ఆ పట్టు తీసుకొని వర్క్ వేయించారు.
కట్ వర్క్ మొత్తం కట్ వర్క్ వర్కే ఇచ్చారు. ఇది వచ్చేసి హ్యాండ్స్ ముందు నార్మల్గా ఒక కుట్టేసేసుకుంటూ వెళ్ళిపోండి. పాదం మందం ఖర్చుతోటి వర్క్ దగ్గరికి ఒక కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఒరిజినల్ సైడ్ తిప్పేసి కట్స్ ఎలా ఉన్నాయో కట్ వర్క్ సేమ్ అలాగే సూది పైకి ఎత్తుతూ కొంచెం కొంచెంగా జాగ్రత్తగా వర్క్ మీద కుట్టుపోకూడదు, అలా అని బయట కుట్టు రాకూడదు, వర్క్ దగ్గర కుట్టుబడాలి. మొత్తం అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకోండి వర్క్ నీట్గా వెనక్కి తిరగడానికి. అలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ టాకాలు వెనక్కి తిప్పేస్తే నీట్గా వెనక్కి తిరిగిపోతాయి. తిరిగిన తర్వాత మళ్ళీ పైన కుట్టేసేసుకోండి. పిల్లలు కదా ఊడిపోతాయి మనం అటు ఇటు అనేటప్పుడు దాన్ని లేదంటే ఇస్త్రీ చేసి వదిలేయచ్చు కాదు, అందుకని చెప్పేసి పిల్లలు పాడైపోతాయి అని చెప్పేసి నేను కుట్టేస్తున్నాను. ఆ కట్స్ ఎలా ఉన్నాయో అలా కుట్టేసిన తర్వాత ఒరిజినల్ లైనింగ్ రెండు జాయింట్ చేసేసేయండి. రెండు జాయింట్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ మొత్తం కట్ చేసేసుకోండి చూసి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఏంటంటే వర్క్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ వర్క్. ఒరిజినల్ మీద వర్క్ మీద లైనింగ్ పెట్టి లైట్గా కుట్టేసేసుకోండి వర్క్ దగ్గరికి. కుట్టేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వైపు తిప్పేసి వర్క్ నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ వర్క్ కట్స్ ఎలా ఉన్నాయో అలాగే పాదం తిప్పుతూ ఇందాక మనం హ్యాండ్స్ ఎలా అయితే కుట్టామో అలాగే కుట్టుకుంటూ మొత్తం ఇంకా వేస్ట్ క్లాత్ అంతా ఒక పాదం మందం ఖర్చు ఉంచేసి కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మొత్తం ఆ మూలలు ఎలా ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ మొత్తం కట్స్ టక్స్ పెట్టేసుకోండి, టాకాలు. అలా పెట్టుకుంటే నీట్గా వెనక్కి తిరిగిద్ది అనమాట. చూడండి, మనం చేత్తో ముందు అలా అనుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. అలా పెట్టుకున్న తర్వాత పైన ఇప్పుడు కుట్టేసేసుకోండి.
ఇప్పుడు నేను ఇది బోర్ తగ్గిందనమాట బోర్ జాకెట్కి, అందుకని చెప్పేసి నేను ఆ క్లాత్ తోటి రెండు మడతలు హోల్ చేశాను. నాలుగు ఇంచుల క్లాత్ తీసుకొని రెండు మడతలు హోల్ చేసి రెండు నాలుగు ఇంచులు రెండు మడత రెండు ఇంచులకు వచ్చేలాగా ఒక కుట్టేసేసుకున్నాను. కుట్టేసి ఇప్పుడు కుచ్చు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది కదా, ఈ వీడియో తీసి కొద్ది రోజులైంది. ఇంక ఇప్పుడు బ్లౌజ్ కాదు ఎక్కడ ఖర్చు కనిపించకుండా ఉండేలాగా ఫ్రంట్ పార్ట్లో మనకి వర్క్ ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా నేను జాయిన్ చేశాను అనమాట. అక్కడ జాయిన్ చేసి ఆ వర్క్ దాని మీద ఖర్చు కనిపించకుండా మడత పెట్టి ఆ ఖర్చు మీద ఈ వర్క్ వచ్చేలాగా నీట్గా కుట్టేసేసాను. బ్లౌజ్ పొడవు పెరిగింది అండ్ ఇంకెక్కడ ఖర్చులు కనిపించలేదు అనమాట. నీట్గా చూడండి ఎంత నీట్గా ఎలా వచ్చిందో. ఇంకా బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నాకు క్లాత్ సరిపోలేదు, రెండు విడివిడిగా తీసాను, లేదంటే ఒకటే ఉండేది. రెండు ఆపోజిట్లో రెండు వస్తున్నాయా లేదా చూసుకోండి, ఎందుకంటే రెండు ఒకే వైపుకు రాకూడదు కదా. వెనకొచ్చేసి పలక నెక్ కట్ చేశాను నేను. రెండు పలక నెక్ కట్ చేసిన తర్వాత పాదం మందం ఖర్చుతోటి బోరకు కుట్టేసేసుకోండి. పలక నెక్కు నెక్ ఎటుందో అటు తిప్పుకుంటూ కుట్టేసుకొని ఖర్చు కట్ చేసిన తర్వాత ఆ మూలలో కూడా కొంచెం టాకా పెట్టేసుకొని లైనింగ్ ఖర్చు మీద ఒక కుట్టేసేసుకోండి. లైనింగు ఖర్చు మీద కుట్టేయండి, ఒరిజినల్ మీదకి వెళ్ళొద్దు. కుట్టేసిన తర్వాత వెనక్కి తిప్పేసి ఇంకొక కుట్టేసేసుకోండి నీట్గా పాదం మందం ఖర్చుతోటి. ఇప్పుడు ఇంకా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకోండి. ఎవరికైనా ఏవైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ లేడీస్ వరకు ప్రతిదీ డిజైన్ చేస్తాను. ఫ్రాకులు, పంజాబీ డ్రెస్సులు, లంగా జాకెట్లు, బ్లౌజెస్, మీరు కోరిన డిజైన్స్ ప్రతిదీ డిజైన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం లైనింగ్ ఒరిజినల్ ఎక్కువ తీసుకున్నాను నేను. మనకు ఉక్సులు కాజాలు పట్టి వేరే క్లాత్ వేసే పని లేకుండా ఉన్న క్లాతే రెండు మడతలు హోల్ చేసి కుట్టేలాగా నేను ఎక్కువ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఉక్సులు పట్టీకి రెండు మడతలు హోల్ చేసి కుట్టేసేసాను. కింద వైపు కూడా రెండు మడతలు హోల్ చేసి కుట్టాను చూడండి. ఇంకా మధ్యలో మిడిల్లో ఒక టాకా వేసేసుకోండి, ఎందుకంటే ఎవరికైనా నడుం కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి అలా టాకా వేసాము అంటే నీట్గా గట్టిగా సెట్ అయిపోతుంది.
బ్యాక్ పార్ట్లు అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ దగ్గర జాయింట్లు చేసేసుకోండి. ఎప్పుడు కూడా సంక వైపు నుంచి జాయింట్ చేయాలి, మెడ వైపు నుంచి జాయింట్ చేస్తే అటు ఇటు జరిగిపోతాయి. వర్కే కాదు ఏ అయినా అంతే, సంక దగ్గర నుంచి జాయింట్ చేయాలి. షోల్డర్లో రెండు జాయింట్ చేసేసాం కదా, ఇంకా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ షోల్డర్ మీద మధ్యలో మిడిల్లో పాదం దింపేసి, ఇంకా హ్యాండ్ కూడా మధ్యలో మిడిల్లో టాకా పెట్టేసి ఉంటాం కదా హ్యాండ్, అక్కడ మళ్ళీ రెండు కలిపేసి అక్కడి నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ బయటకు తీయని అవసరం లేదు, కుట్టుకుంటూ వెళ్ళాం కదా, మళ్ళీ అది రివర్స్ చేసి అక్కడి నుంచి మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేయడమే. అలా రెండు మడత రెండు కుట్లు అయిపోతాయి. మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ అటు కుట్టుకుంటూ ఇటు కుట్టుకుంటూ మళ్ళీ అక్కడికే వచ్చేస్తాం. రెండు కుట్లు అయిపోతాయి. హ్యాండ్స్ అయిపోయాయి, రెండు హ్యాండ్స్ కుట్టేశాను. ఇప్పుడు బోర్ కుట్లు వేసేస్తున్నాను. బోర్ కుట్లు మనం హ్యాండ్ పొడవు, సంకల్ పొడవు, సంక కొలత అన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బోర్కి అయితే కుట్టేయొద్దు, కింద రెండు ఇంచులు గ్యాప్ ఉంచుకోండి. ఎందుకంటే బార్కి వేస్తే కింద పట్టేసిద్ది, అందుకని చెప్పేసి కింద కొంచెం ఓపెన్ ఉంచాలి. బోర్ కుట్లు రెండు వేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని మనం పంజాబీ డ్రెస్కి పక్కన సైడ్ టక్స్ ఎలా పెడతామో అలా అక్కడ కుట్టాలన్నమాట. ఎందుకంటే పిల్లలు కొంచెం పట్టేయకుండా ఫ్రీగా ఉంటుంది అలా కుడితే. చూడండి, రెండు మడతలు హోల్ చేసేసి అలా కుట్టుకోండి. రెండు కుట్లు వేసేయండి, నీట్గా ఉంటుంది. చూడండి బ్లౌజు బార్ జాకెట్ ఎంత నీట్గా ఉందో, అదిగోండి ఎంత బాగుందో చూడండి. లంగా జాకెట్ రెండు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay friends, bye. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.